చప్పట్లు మెల్లగా సంతాప సభ ఇది ఏమన్నా? ఏం పిల్లలే మీరు అంతా యువకులు, చేతగాని పోరగాళ్ళు. అందుకు కాబట్టే పెత్తందారులను మన నెత్తి మీద ఎక్కి ఊరేగుతున్నారు. మనమేమో ఎల్లెలకల వాడుతున్నాం, ఎల్లెలకల వాడుతున్నామే మనము. ఏమో అందరు కలిసి ఉత్సవం వస్తే కొట్టుకపోయేటటువంటి మనుషులకి ఇవాళ జరుగుతున్న పరిస్థితి ఏమిటి? ఏంటి అసలు నేను చూస్తా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా. మల్లన్నకున్నటువంటి ఆవేశం మరి దాన్ని తోడు చేసుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉందా లేదా? సబ్రియమే ఉందా లేదా? ఉందా లేదా? సోదరులారా, శభాష్రా లింగ అంటే నొగ మీద వేసుకొని సచ్చే జాతి మనది. బడుగు బలహీన వర్గాలని ఉపయోగించుకొని రాజ్యాధికారం చేస్తేనే కదా వాళ్ళు ఇట్లిస్తున్నారు, మనం ఇట్లా పుచ్చుకుంటున్నాం. ఇంకా మనం ఏడున్నామే అంటే రేషన్ కార్డు ఇస్తావా, బర్రిస్తావా, గొర్రిస్తావా, ఇంకేమన్నా ఇస్తావా, అడుక్కున్న కానే ఉన్నాం, బిచ్చగాళ్ళలాగా బతుకుతున్నాం తప్ప ఈ దేశంలో ఇవ్వగలిగిన వాళ్ళ మనమయ్యా. అంబేద్కర్ ఇచ్చినటువంటి ఓటు నిన్న మొన్నటి దాకా కేసీఆర్ ఉండే, ఇవాళ రేవంత్ రెడ్డి ఉన్నాడు, రేపు మల్లన్న కావచ్చు. మీ డయాస్ మీద అల్లరి చేయొద్దు, పక్కన రావద్దా. అసలు ఆవేశం అనేది ఉండగలిగితే, సాధిస్తామని అనుకోగలిగితే మన ఓటు మనకు చాలు. కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదా. ఓటును మార్చుకోగలిగితే ఓటే కదా ముఖ్యమంత్రులను మార్చింది, ఓటే కదా రాజ్యాధికారం తెచ్చిచ్చేది. ఇవ్వగలిగినటువంటి అధికారం మీద కూర్చున్న నాయకులందరికీ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందా లేదా మీరు ఆలోచించాలి. బడుగు బలహీన వర్గాలు, ఎస్సీలు ఎస్టీలు ఒక్క తాటి మీద కనుక ఉండగలిగితే రాజ్యాధికారం మనదే, రాజ్యాధికారం మనదే, ఇచ్చేది మనమే. రేషన్ కార్డు కోసం 70 సంవత్సరాలు పడుతుందా? ఒక పేదవాడికి ఇల్లు కావాలంటే 75 సంవత్సరాలు పడుతుందా? స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయింది. ఈ ఫలాలన్నీ ఒక్కడొక్కడు ఏ విధంగా అనుభవిస్తున్నా చూడండి. రాజకీయ అధికారం రాకుండా, రాజ్యాధికారంలో భాగస్వామ్యం కాకుండా మనం ఏమి సాధించలేము. రేషన్ కార్డు దగ్గరనే ఉంటాము, ఒక ఇల్లు దగ్గరనే ఉంటాము, ఒక బర్రె దగ్గరనే ఉంటాం తప్ప మనం ఇచ్చేటువంటి అవకాశం రాదు అని మరొకసారి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. సోదరులా, నేను 27వ ఏటో ఎమ్మెల్యే అయినా, 27వ ఏటో ఎమ్మెల్యే అయి మన మల్లన్న కూడా నేనే ఎమ్మెల్యేను.
ముఖ్యంగా ఇవాళ గమనించాలి, 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో అలుపెరగని పోరాటం చేస్తా ఉన్నా. ఎవరికి తల వంచకుండా 6 సార్లు గెలవగలిగాను. ఒకసారి అయితే ఇండిపెండెంట్ గా కూడా గెలిచాను. మన మల్లన్న ఆ రోజులలో యువకుడిగా నాకెంతో పనిచేసిరని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. నాకు ఇవాళ 70 సంవత్సరాలు వచ్చినాయి. మా ఆరు కృష్ణయ్య నేను స్టూడెంట్ విద్యార్థిగా ఉన్నప్పటి నుంచి మేము పోరాటం చేస్తున్నాం. సోదరులు, ఒక విషయాన్ని గమనించాలి. నా 40 సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎందుకే నరసింహులు నువ్వు అందరితో పంచాయతీ పెట్టుకుంటావు అంటున్నాను. నాకేం పంచాయతీ? నేను లంచాలు తీసుకుంటాను కాదు, పైరవీలు చేసేటోని కాదు, ఎవరికి దగ్గర పోయి తల వంచటోని కాదు. పేద ప్రజలకు అన్యాయం జరిగితే ఇది అన్యాయం అని చెప్పేటోడు తప్ప మరొకటి కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఇంతకాలానికి ఏ ఒక్కడు కూడా గొంతెత్తితే దండం పెడతా, గొంతెత్తే చేతులు గుచ్చుకొని మాట్లాడే ఈ వర్గాల్లో ఒక సూర్యుడు పుట్టాడు, ఒక యుద్ధ వీరుడు పుట్టాడు. ఈ యుద్ధ వీరుడికి సర్వం కూడా అందరం కూడా కలిసి మన మద్దతు చెప్పాల్సిన అవసరం ఉంది. మళ్ళొకసారి అందరూ కూడా ఓట్లు మాయే, సీట్లు మాయే, ఓట్లు మాయే. ఇవో నేను చేతులు ఎవరెవరు ఎత్తలేదు అందరూ చూస్తున్నారు, కాకపోతే పేరు తెలియదు నాకు. రెండు చేతులు ఎత్తండి. ఓట్లు మాయే, ఓట్లు మాయే, ఓట్లు మాయే, ఓట్లు మాయే. బిడ్డ అందరు బయట చూస్తున్నారు, అబ్బా మళ్ళా మీటింగ్ పెట్టాడు, ఎట్లా పెట్టాడు చూద్దామని అదిరిపోయేటట్టు పెట్టింది మీటింగ్. ఈ ఒక్క మీటింగ్ ఏంది, జన ప్రభావం అంతా నీ ఎంబడి ఉంటుందని మరొకసారి సందర్భంగా తెలియజేస్తూ, 70 సంవత్సరాలున 16 సంవత్సరాల పిల్లగానిలాగా నీ ఎంబడి తిరుగుతా. నువ్వు పని చేస్తావా చెప్పు, కాదు చెప్పు, నువ్వు పని చేస్తావా? ఈ వర్గాలన్నీ ఏకం చేసేటువంటి అవకాశం ఈనాడు వచ్చిందని నేను అనుకుంటున్నా. దయచేసి మీరు అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగానే మనవి చేస్తూ, వర్గీకరణ కోసం కూడా మీ అందరూ మద్దతు ఇవ్వాలని కోరుకుంటూనే నమస్కారం.